హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. నేను ఈరోజు ఒక cake అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండి. అదే రవ్వ ఎగ్లెస్ కేక్ ఇది. చూడండి ఇంత ప్లఫీగా వస్తుంది మనం రవ్వతో చేసుకున్నా కూడా. అది కూడా చాలా ఈజీ స్టెప్స్తో మనకి ఇంత ప్లఫీ కేక్ అయితే బయట కొన్నట్టే ఉంటుందండి. అచ్చం బేకరీ స్టైల్లోనే వస్తుంది ఇది. నేను ఎగ్ అయితే వాడట్లేదండి, ఎగ్లెస్ కేక్ ఇది. అది ఎలా చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. ఇక్కడ నేను ఒక కప్ అయితే రవ్వ తీసుకుంటున్నానండి. సూజీ అంటారు, బొంబాయి రవ్వ, తెల్ల రవ్వ కూడా అని అంటారు కొన్ని ప్లేసెస్లో. సో ఇదైతే నేను ఒక కప్ అయితే తీసుకుంటున్నాను. దీన్ని తీసుకుని బాగా ఒక 5 మినిట్స్ అయితే మనం గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి ఇలా ఫైన్గా అయిపోవాలి మనకి. ఎంత బాగా గ్రైండ్ చేసుకుంటే అంత బాగా మెత్తగా వస్తుంది మనకి. సో దీన్ని మనం సపరేట్గా ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. నెక్స్ట్ మనం ఇక్కడ ఒక కప్ అయితే షుగర్ని అయితే తీసుకోవాలండి. ఒక కప్పు షుగర్ని తీసుకుని దీన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. దాంతోపాటుగా మనం ఇక్కడ ఒక కప్ అయితే మిల్క్ తీసుకుంటున్నాను, దాన్ని కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను పెరుగు తీసుకుంటున్నానండి. పావు కప్పు పెరుగు తీసుకోండి. ఇక్కడ ఎగ్ యూస్ చేయట్లేదు, దాని ప్లేస్లో మనము కర్డ్ యూస్ చేద్దాం. నెక్స్ట్ ఇక్కడ కుకింగ్ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నానండి. హాఫ్ కప్ తీసుకుంటున్నాను. మీరైతే మెల్ట్ అయిన బటర్ కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. సో ఇక్కడ నేను మొత్తం అన్నీ కలిపి ఒకసారి ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి ఇలా గ్రైండ్ చేసుకున్నాను, ఇంత మెత్తగా అయితే వస్తుంది మనకి. సో దీన్ని అయితే మనం ఇప్పుడు ఆ రవ్వలో వేసేసుకోవాలి. దీన్ని కూడా దాంట్లో వేసేసుకుని మొత్తం బాగా మనం స్పూన్తో ఇలా కలుపుకోవాలండి. బాగా అది మొత్తం దీంట్లో కలిసిపోవాలి బాగా. మనం ఇక్కడ విస్క్తో కూడా మనం ఒకసారి తిప్పుకుందామండి, బాగా కలుపుకోవాలి. ఇలా మనం బాగా కొంచెం ఒక 2 మినిట్స్ అయితే మనం ఇలా కలుపుకోవాలి, బాగా ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మనము ఒక 30 మినిట్స్ అయితే మనం దీన్ని పక్కకు పెట్టుకుందామండి. మనకి రవ్వ ఉంటుంది కదా, అది ఎంత బాగా నానితే అంత బాగా వస్తుంది కేక్ మనకి ఫ్లఫీగా. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ ప్యాన్ తీసుకున్నానండి, దాన్ని ప్రీ హీట్ చేసుకోవాలి. అందుకని నేను సాల్ట్ వేసుకున్నాను, దానిపైన అయితే ఒక స్టాండ్ పెట్టుకున్నాను. దీన్ని క్లోజ్ చేసుకుని ఒక 20 మినిట్స్ అయితే మనం ప్రీ హీట్ చేసుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోండి ప్రీ హీట్కి. నెక్స్ట్ మనం ఇక్కడైతే రవ్వ చూసుకుందాం నానిందేమో. చూడండి ఇలా అయితే అయ్యింది మనకి. ఒక 30 మినిట్స్ తర్వాత మనకి ఇలా రవ్వ నానిపోతుంది. మీరు ఒక 1 అవర్ అయినా పెట్టుకోవచ్చండి, ఎంత నానితే అంత బాగా వస్తుంది మనకి ఫ్లఫీగా cake. చూడండి ఇదైతే నానిపోయింది. ఇక్కడ నేను నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి విస్క్తో మళ్ళీ ఒకసారి దాన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కొద్దిగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఒక కప్ అయితే మైదా తీసుకుంటున్నానండి. మీరు బాగా జల్లించుకుని తీసుకోండి, నేను కూడా జల్లించుకుని దీన్ని తీసుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ ఒక స్పూన్ అయితే baking పౌడరు, హాఫ్ స్పూన్ అయితే baking సోడా వేసుకుంటున్నాను. తర్వాత దీన్ని కొంచెం మిక్స్ చేసుకోండి, కొంచెం మెల్లగానే మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది మిక్స్ చేసేటప్పుడు మనకి ఎక్కువ మిక్స్ చేసేసామంటే దీన్ని బాగా cake అయితే ప్లఫీగా రాదు. సో ఇదైతే కొంచెం గట్టిపడిందండి. దీంట్లో కొంచెం కావాలితే మనం ఇక్కడ పాలు కూడా వేడి చేసుకుని వేసుకోవచ్చు. మనం చల్లార్చుకున్న పాలని వేసుకోవచ్చు, పచ్చి పాలని వేసుకోవచ్చు. సో ఇలా మట్టికి రావాలండి, ఇంత కన్సిస్టెన్సీలో ఉండాలి మనకి. ఇలా వచ్చే వరకు ఒక పాలు మిక్స్ చేసుకోండి మీరు. సో మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ప్యాన్ తీసుకున్నాను, cake ప్యాన్. దానిపైన అయితే నేను ఒక బటర్ పేపర్ పెట్టుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే మీరు ప్యాన్కి ఆయిల్ రాసుకున్నా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి ఈ బ్యాటర్ని. సో బాగా మనం ట్యాప్ చేసుకోవాలి, ఇలా 2-3 టైమ్స్ అయితే ట్యాప్ చేసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాలి. సో ట్యాప్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ప్రీహీట్ చేసుకున్న మన ప్యాన్లో పెట్టేసుకుందామండి. సో ఇలా పెట్టుకున్న దాన్ని మనకి ఒక 40 మినిట్స్ అయితే పడుతుందండి. మనకి బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి, చాలా తక్కువ ఫ్లేమ్లో ఒక 40 మినిట్స్ అయితే మనకి పడుతుంది. ఇలా క్లోజ్ చేసుకుని పెట్టేసుకోండి. ఆఫ్టర్ 40 మినిట్స్ చూద్దామండి. 40 మినిట్స్ అయిపోయింది చూడండి, మనకి cake అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టుంది. చెక్ చేద్దాం మనం. సో చెక్ చేయడానికి ఇక్కడ టూత్ పిక్ అయితే తీసుకున్నాను. దీన్ని బాగా గుచ్చి చూసుకోండి, దానికి ఏమన్నా అంటుకుంటే కనుక అది అవ్వనట్టు పిండి ఏమన్నా వస్తే. సో ఇక్కడ ఏమీ అంటుకోలేదు, మనకి క్లియర్గా వచ్చేసింది. సో ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయిందండి. సో ఇది కొంచెం మనం కూల్ అవనిద్దాం. సో తర్వాత తీసుకుందాం. సో కొద్దిసేపు అయిందండి, దీన్ని బయటికి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బయటికి తీసుకుని చూడండి ఎంత బాగా వచ్చింది cake అయితే. సో మనకి అంతేనండి. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో మనకి cake, చాలా బాగా వచ్చింది. చూద్దాం, కట్ చేసుకుని చూసుకుందాం. చూడండి కట్ చేసుకున్నాను, ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాను. ప్లఫీగా వచ్చిందండి, అచ్చం బయట కొన్నట్టే ఉంది cake అయితే నాకు. సో ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలాగే మీకు ఏమన్నా అడగాలంటే కమెంట్స్లో కమెంట్ పెట్టండి. Thank you.